నమస్కారం, Merzaa television స్వాగతం.
మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. మాది ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న ప్రభుత్వం. ప్రజలకు ఏ విధంగా హామీలు ఇచ్చామో ఆ హామీలు ఒకటొకటిగా అన్ని నెరవేరుస్తూ అన్నీ కూడా అమలు కావడానికి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మరియు నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ సహకారంతో అన్నీ కూడా ఒకటొకటిగా పూర్తి చేసుకుంటున్నాం, అవుతున్నాయి. ప్రజలు, ఇతర ప్రాంత ఇతర ప్రాంత రాష్ట్ర నాయకులు కూడా ఆశ్చర్యపోతున్నారు. మీ రాష్ట్రం గడిచిన ఐదేళ్ళు పూర్తిగా నిర్వీర్యమైపోయింది, ఏ విధంగా కూడా కోలుకోదనే అభిప్రాయం అందరూ కూడా కలిగిన సందర్భంలో నిజంగా మనం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కృషిని అప్రిషియేట్ చేయాలా. ప్రతిరోజు కూడా నిత్యం ఏ విధంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని దాని మీదే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఏదైతే ఉన్నాయో మన యువతకి ఇండస్ట్రీస్ కావచ్చు, రకరకాల ఏదైతే అన్ని రకాల ఏదైతే మన హామీలతో పాటు ఇతర కూడా నెరవేరుస్తూ ఒకటొకటిగా వస్తున్నారు. నిన్ననే వాళ్ళు మొన్న ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక సంవత్సరం పాటు ఇది మోసపూరిత ప్రభుత్వం అనే దాని మీద వాళ్ళు ఒకటి అంటున్నారు. అసలు మోసం చేసింది జగన్ రెడ్డి. ప్రజల్ని, ప్రజలతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులైన వాళ్ళ చెల్లి, తల్లి అందరినీ కూడా మోసం చేశారు. అలాగే వాళ్ళ చిన్నాన్నను కూడా చంపిన సందర్భాలు కూడా మనం రోజు పేపర్లో చూస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి కానీ మంచి పరిపాలన అందిస్తుందనేది ప్రజలందరికీ కూడా అర్థమైంది. అలాగే ఈ మధ్యకాలంలో కొత్తగా ఒకటి తీసుకొచ్చారు, వాళ్ళకి పని లేని ఒక సమస్య తెచ్చుకొచ్చారు. ఆర్డిటికి సంబంధించి చాలా రకాలుగా మాట్లాడుతున్నారు మన జిల్లాలో వైసీపీ నాయకులు. వాళ్ళు ఒకటే తెలుసుకోవాలి, రెండు వేల ఇరవై ఒకటిలోనే ఎఫ్సిఆర్ఐ గురించి ఆ రోజే రద్దు చేయడం జరిగిందని ఆ రోజే వాళ్ళకి పేపర్ ఉంది. ఆ రోజుకి ఈ నాయకులందరూ కూడా ఆ ప్రభుత్వంలో ఉన్నారు. తలారి రంగయ్య కావచ్చు, లేదా ఉషశ్రీ చరణ్ కావచ్చు, లేదా ఇక్కడ రకరకాల వ్యక్తులందరూ కూడా ఆ ప్రభుత్వంలోనే ఉండేవాళ్ళు. ఏ రోజు కూడా ఎఫ్సిఆర్ఐ రద్దు అయ్యే దాని మీద వాళ్ళు మాట్లాడుకోకుండా ఈరోజు వచ్చి కొత్తగా ఈ ప్రభుత్వం చేసింది అన్నట్టు ప్రజలను నమ్మించేదానికి రకరకాలుగా చేస్తున్నారు. ఈ విషయం మేమందరూ కూడా, నేను, కాలువ శ్రీనివాస్ గారు, అలాగే శ్రావణి గారు, మన ప్రసాద్ అందరూ కలిసి మన ముఖ్యమంత్రి గారిని కలిసి మాకు ఆర్డిటి మాతృ సంస్థ లాంటి సంస్థ, దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరందరూ కూడా ఎఫ్సిఆర్ఐ పునరుద్ధరించాలని కోరితే ఖచ్చితంగా నేను అమిత్ షా గారితో మాట్లాడతాను, మీరు కూడా వెళ్ళి కలవండి, అక్కడ కృష్ణదేవరాయలకి అప్పచెప్పాను, మీరు వెళ్ళి కలిస్తే ఫాలోఅప్ చేస్తే అవుతుందని కూడా చెప్పారు. కానీ మూడు నాలుగు రోజుల క్రితం కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ పని ప్రాసెస్లో ఉంది, అది అవుతుందని అభిప్రాయం కూడా చెప్పారు. మన అనంతపూర్కి వచ్చిన సందర్భంగా లోకేష్ గారు కూడా మంచు ఫెర్రర్ గారు కూడా గట్టిగా చెప్పారు, మీ పని అవుతుంది, ఖచ్చితంగా మీరు కొత్తగా అప్లై చేసుకోండి, పని అవుతుందని కూడా చెప్పినట్టు తెలిసింది. ఏదేమైనా కూడా ఒక్కసారి పని అవుతుందని తర్వాత ఇది స్టేట్ వైడ్ పాలసీ కాదు, సెంట్రల్ వైడ్ సెంట్రల్ వైడ్ దాంట్లో ఇది కూడా ఒకటి ఉండడంతో దీనిపైన తీసుకోవడం జరిగింది తప్ప ఆర్డిటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ కానీ కోపం కానీ లేదా ఇంకో రకం కానీ ఏది ఇబ్బంది పెట్టాల్సిన అభిప్రాయం ఎన్డీఏ ప్రభుత్వానికి లేదనేది క్లియర్గా తెలుసు. ఏదేమైనా కూడా మేము ఆర్డిటిని పునరుద్ధరించుకుంటాం. ముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీలో ఏదైతే ఉందో కళ్యాణదుర్గ ప్రాంతంలో ఆర్డిటి మీద ప్రతి ఒక్కరు కూడా ఆధారపడ్డాం. ఆర్డిటి లేని లేదంటే కూడా ఊహించుకోలేని పరిస్థితుల్లో మేమందరం కూడా ఉన్నాం. ఈ ఈ నిన్న మొన్నటి నుంచి ఏదో పాదయాత్రని రంగయ్య ఇక్కడ తిరుగుతున్నాడు, కళ్యాణదుర్గం చుట్టుపక్కల ఆ గ్రామాల్లో ఈ గ్రామాల్లో తిరుగుతున్నారు. కళ్యాణదుర్గంలో పాదయాత్ర చేస్తే ఏమొస్తుందో నాకైతే తెలియదు, కానీ అతను చదువుకున్న జ్ఞానం లేదా అజ్ఞానం నాకు తెలియదు. పూర్తిగా అతనికి అవగాహన లేకోకుండా ఇక్కడ పాదయాత్ర చేసుకుంటూ రకరకాలుగా ఏదో ప్రజల్ని మభ్యపెట్టి ఏదో చేయాలని దాని మీద ఉన్నాడు. అది పూర్తిగా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, పూర్తి వ్యతిరేకత కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇంతమంది నాయకులు దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. మొన్ననే సత్యకుమార్ యాదవ్ గారు కూడా వెళ్ళి మోడీ గారు కూడా ఈ విషయం తెలియజేసినట్టు కూడా మనం పేపర్లో చూసాం. ఏదేమైనా మేమందరం కూడా అభివృద్ధి వైపే ఉన్నాం తప్ప అభివృద్ధి కాదనుకోకుండా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడానికి మా నా మా నాయకుడు నాయకత్వంలో పనిచేస్తున్నాము. ఏ ఏ రకమైన స్వార్థ ప్రయోజనం కోసం మాత్రం తీసుకెళ్ళట్లేదు. ఏదేమైనా కూడా ఆర్డిటిని నిలబెట్టుకుంటాం. రంగయ్యని తక్షణమే పాదయాత్ర తప్పితే ఆపాల. ఎందుకంటే ఆయన వైసీపీ జెండాలు కట్టుకొని ఆర్డిటి సంస్థను అడ్డం పెట్టుకొని వైసీపీ జెండాలు కట్టుకొని పాదయాత్ర చేస్తే ప్రజలు ఎవరు కూడా క్షమించరు, ఎవరు కూడా రానివ్వట్లేదు. నువ్వు ఏదైనా చేయాలనుకుంటే పోయి అక్కడ ఢిల్లీకి పోయి నువ్వే ఎంపీగా ఉన్నావు, ఢిల్లీకి పోయి అక్కడ నీకు పరిచయాలు ఉంటాయని నువ్వే చెప్పుకుంటున్నావు. ఢిల్లీలో వెళ్ళి నువ్వు చెప్పుకో, మాకు ఆర్డిటి కావాలని చెప్పి అమిత్ షాని కలువు, లేదా మోడీ గారిని కలువు, లేదా ఇంకా ఎవరినైనా కలిసి నీ బాధలు చెప్పుకొని నువ్వు ఆర్డిటిని ఏదో కలిసినట్టన్నా మాకు వస్తే ప్రజలన్నా కూడా ఆనందిస్తారు. ఇక్కడ ఈ చుట్టూ తిరిగి రాజకీయం చేయాలంటే మాత్రం ఇది వీలు కాదు. ఆ రాజకీయాలకు మేము కూడా రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మేమందరం కూడా ఆర్డిటిని ప్రేమిస్తున్నాం, అన్ని రకాలు కూడా ఆర్డిటిని తీసుకురావాలనే ప్రయత్నాలు చేస్తున్నాం. దృష్టికి రాలేదు నాకు తెలిసి. ఆర్డిటిని మనం వదులుకోవడానికి ఎవరు కూడా సిద్ధంగా లేము. ఖచ్చితంగా ఆర్డిటి అనేది మన అనంతపురంలో చిరస్థాయిగా ఉంటుందనేదే మా కల. అది ఉండేటట్టు చూసాల్ చూడాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుందని అందరికీ తెలియజేస్తాం.
ఏమీ లేక చేస్తున్నారు సార్ ఆయన. కళ్యాణదుర్గంలో ఏమి ఇష్యూస్ లేక దీన్ని దీని ముందర పెట్టుకుని చేస్తున్నారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఏ ఇష్యూస్, ఇది ఏమన్నా ఇష్యూవా? ఆయన జెండా ఈరోజు కూడా మీరు చూసింటారు, ఆర్డిటి విన్సన్ ఫెర్రర్ది కట్టుకొని వాళ్ళ కలర్ వేసుకుంటే ఏమిది న్యాయం? అంత పెద్ద వ్యక్తిని మనం పార్టీతో ముడిపెట్టడం చాలా తప్పు. ఇది ఎవరు కూడా క్షమించరాని తప్పు. ఆయన మంచు ఫెర్రర్ గారికి కూడా ఈ విషయంలో ఇష్టం లేదు, మీరు చేయొద్దని కూడా చెప్పారు. మరి ఎందుకు మాకు రాజకీయం చేస్తున్నారు, గవర్నమెంట్ ఫేవర్గా ఉందని కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళకి ఏదో ఒక కావాలనే అభిప్రాయంతో చేశారు. ఈరోజు అందరూ చెప్పడం ఏంటంటే ఆయన పాదయాత్రలో నలభై మంది యాభై మంది కన్నా ఎక్కువ లేరని చెప్పారు. అంటే నాకున్న సమాజం వచ్చేటప్పుడు తెలుసుకుంటే, కానీ దాన్ని అడ్డుకోవడానికి ప్రజలు కూడా తండోపతండాలుగా వెళ్ళారని కూడా విషయం కూడా మా దృష్టికి వచ్చింది.
సార్, ఇప్పుడు సీఎం గారు చెప్పినట్లు మీరు కూడా ఫాలోఅప్ చేయండి, నేను కృష్ణదేవరాయలు చెప్పినాను అన్నారు. మీరు ఏమైనా ఎమ్మెల్యేల బృందం ఢిల్లీకి వెళ్ళి అట్లా ఫాలోఅప్ చేయడం అట్లా?
ఖచ్చితంగా కృష్ణదేవరాయలు నేను కలిశాను. కలిసి నా సీఎం గారు ఆయనే చెప్పారు, సీఎం గారు చెప్పారు మీరు ఖచ్చితంగా దీని గురించి నేను ఫాలోఅప్ చేస్తాను. ఆయన అనుకోకుండా పది రోజులు పదహైదు రోజులు అమెరికాకి పోవడం జరిగింది. ఇవాళ రేపు వచ్చింటాడేమో తెలియదు, కానీ వచ్చిన వెంటనే మేము కూడా వెళ్ళి అది ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తాము. నే కాలువ శ్రీనివాస్ అన్న కూడా మొన్ననే చెప్పాడు, ఆయన కూడా కలిసి వెళ్దామన్నాడు. అదేవిధంగా కూడా కలిసి వెళ్ళి ఇంకా అవసరం అనుకుంటే మా మంత్రులు కేశవ్ గారిని, కాలువ శ్రీనివాస్ గారిని, సత్యకుమార్ యాదవ్ గారిని, జిల్లా మంత్ ఎమ్మెల్యేలు అందరినీ కూడా తీసుకెళ్తాము. తీసుకెళ్ళి ఆ విషయం ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు మేము ప్రయత్నం చేస్తాం.
అంటే ఎఫ్సిఆర్ఐ మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోమని చెప్పారట కదా.
అవును అన్నారు. ఎఫ్సిఆర్ఐని అప్లై చేసుకోవడం అని చెప్పడం వాస్తవమే. కాకపోతే ఎఫ్సిఆర్ఐ ఎందుకంటే ఇది మొత్తం కంట్రీ వైడ్ తీసుకునే పాలసీ కాబట్టి కొత్తగా అప్లై చేసుకుంటే దాని ప్రకారంగా రెన్యువల్ చేస్తామన్నారు. అదేం ప్రాబ్లం కాదన్నారు. అన్ని విధాలు కూడా అది ఉపయోగపడుతుందనే విషయం కూడా చెప్పడం జరిగింది.
అంటే రాయలసీమలో మీ ఎంపీలు అంటే కూటమి ఎంపీలు దండి మంది ఉన్నారు. ఈ ఎంపీలతో మీరు కో- మీరు కోఆర్డినేట్ చేస్తే ఈజీగా అవుతుంది. పిఎం గారి దగ్గర కూడా అపాయింట్మెంట్ దొరకడానికి కూడా ఈజీగా ఉంటుంది. దాన్ని కలపడానికి అవకాశం ఉందా?
ఖచ్చితంగా వెళ్తాం మేము కూడా. పిఎం గారిని అంటే ఎంపీలు మీరు అన్న తర్వాత ఉంది, ఎంపీలు అందరినీ కూడా కలవాల్సిన అవసరం ఉంది. అందరినీ కలిసి అందరు ఎంపీలను కూడా తీసుకెళ్తాం. మా ఎంపీ అంబికా లక్ష్మణ్ని, పార్థసారథి గారిని, అలాగే నాగరాజు గారిని, ఇట్లా అందరూ ఎంపీలను కూడా తీసుకెళ్ళి కూడా మన ప్రధానమంత్రినో లేదా అమిత్ షా గారినో కలిసి మన సమస్య వివరిస్తామని తెలియజేస్తున్నాం. ఎట్లా దాని నుండి ఏం సాధిస్తారు ఆయన?
ఇప్పుడు ఆర్డిటి కోసం అందరూ ప్రతి ఒక్కరూ తిరుగుతున్నారు, పోరాడుతున్నారు ఎక్కువ మంది.
మేము తిరుగుతున్నాం. అంటే ఆర్డిటి అనేది ఎఫ్సిఆర్ఐ ఎప్పుడు రద్దయింది? రెండు వేల ఇరవై ఒకటిలో రద్దయింది. నువ్వు ఆ రోజు చేయి, ఆ రోజు నీ దృష్టికే లేని విషయాన్ని ఈ రోజు నువ్వు పాదయాత్ర చేస్తా అంటే ఇది మమ్మల్ని అందరినీ, ప్రజలందరినీ, వ్యవస్థను మోసం చేస్తానట్టే కదా.
ఎందుకంటే
నేను రెండు వేల ఇరవై ఒకటి తర్వాత నా మేము గెలిచిన తర్వాత ఆగస్టులోనే నేను అమిత్ షా గారికి నేను లెటర్ కూడా రాశాను. ఇది ఎఫ్సిఆర్ఐ మీరు మరి కూడా చేయండి అంటే ఆయన రిప్లై కూడా వచ్చింది. అది కూడా మీకు కాపీ మొన్ననే ఇచ్చాను. అంటే ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇరవై ఐదు ఇరవై నాలుగు ఆగస్టులోనే నాకు రి రిప్లై అక్టోబర్లో రిప్లై వచ్చింది. ముమ్మాటికి తప్పే ఆయన చేయడం ఇది చాలా అసలు ప్రజలు అందరూ కలిసి దాన్ని నిలబెట్టుకోవాల్సిన నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కలిసి ఏ విధంగా నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని ఒక రాజకీయ ముద్ర వేసి దాన్ని చెడగొట్టాల్సిన అవసరం లేదు. ఆయన పాదయాత్ర చేస్తే ఆడిట్ ఏమన్నా వస్తుందా? చెయ్యి, నువ్వు పాదయాత్ర చేయడం తప్పు కాదు. నువ్వు అదేదో ఢిల్లీలో పోయి చెయ్యి, ఇంకో చోటు చెయ్యి, ఉపయోగపడుతుంది.
అఖిల పక్షాన్ని ఒకటి ఏర్పాటు చేయండి. మీ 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 ఎట్లా అధికారంలో ఉన్నారు కాబట్టి.
ఖచ్చితంగా మంత్రులతో కానీ ముఖ్యమంత్రులతో కానీ చర్చించి మీరు అనే విధంగా ఒక అఖిలపక్షాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. ఏ విధంగా ఉపయోగపడుతుందో దాన్ని ఆ ప్రకారంగా చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తాము.